గాయాలు మాన్చుకొని వస్తా అని మాట్లాడుతుంది అమ్మాయి.
ఓకే.
అంత good girl, she such committed, humble, dedicated అమ్మాయి.
తను కూడా అంత డెడికేటెడ్‌గా ఉన్నారు. అవును.
She has తనకి ఈ కథ రాసింది, మేబీ ఇది చేయాలని, I don't know. So తనకు రాసి పెట్టింది, అలా జరిగింది మేడం. చాలా మంచి అమ్మాయి. ఇప్పుడు ప్రమోషన్స్కి వస్తుంది, ఇప్పుడు మొన్న వచ్చి కొన్ని చేసి వెళ్ళింది, మళ్ళీ వస్తారు.
హ్మ్.
తను చాలా బాగా చేశారు యాక్టర్, తన కోసమని ఆడాలి.
అంటే మీరు ఏదైతే తనకి ఆ క్యారెక్టర్ డిజైన్ చేసుకున్నారో తన దగ్గర నుంచి మీరు అవుట్‌పుట్ తీసుకోగలిగారా?
తీసుకున్నాను మేడం, 100% తీసుకున్నాను.
100%. ఓకే.
చాలా దృఢంగా ఉండాలి అమ్మాయి కూడా, ఇండిపెండెంట్ ఉండాలి ఈ సినిమాలో.
హ్మ్. ఓకే.
హీరో బస్తీ పోరి టైపు, బస్తీ పోరి మేరీ ప్యారీ అని ఉంటుంది సాంగ్, కన్నుల్లో కన్నుల్లో కాటు కెట్టేసి అని ఉంటుంది అనమాట, ఇండిపెండెంట్ ఉమెన్ గురించి.
హ్మ్. ఓకే.
సో అమ్మాయి అలానే ఉంటుందని నేను అనుకున్నా, సెట్ అయింది అనుకుంటున్నా.
యాహ్! ఓకే.
చాలా బాగుంటుంది.
ఇంకా మిగిలిన క్యారెక్టర్స్ గురించి మెయిన్‌గా ఉండే క్యారెక్టర్స్ ఏమున్నాయి?
మెయిన్గా ఉండే క్యారెక్టర్స్ ఇద్దరు అసిస్టెంట్లు ఉంటారు, ఇద్దరు I mean comedians నాతో పాటు లారీ క్లీనర్లుగా ఉంటారు. And father character, mother character, and departments, police department, and main villain character Rocky Bhai అని ఇన్స్టాగ్రామ్ నుంచి పట్టుకున్నా అతన్ని. Is the greatest actor. And comedians ఇద్దరు గ్రేటెస్ట్ యాక్టర్స్. నాదే కొంచెం సరిగ్గా చేయలే, వాళ్ళందరిది నేను బాగా చేయించా బీయింగ్ డైరెక్టర్. బట్ నాది వెళ్ళడం, చూసుకోవడం, రావడం నాదే కొంచెం, కానీ నేర్చుకుంటాను అండ్ బాగానే చేశాను, 98% చేశాను. ఇంకా ఏమైనా తప్పులు ఉంటే నేర్చుకుంటాను. చాలా బాగా చేశాను, సినిమా చాలా బాగా వచ్చింది మేడం అవుట్పుట్.
చాలా కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారు.
Yes madam.
And music, coming to music అయితే మీరు మ్యూజిక్ కూడా మీరే చేశారు.
అవును మేడం.
ఎన్ని టోటల్‌గా ఎన్ని సాంగ్స్ ఉన్నాయి?
టోటల్ మొత్తం 5 సాంగ్స్ ఉన్నాయి మేడం. 5లో 2 బిట్ సాంగ్స్, థీమ్ సాంగ్స్, ఫైట్స్కి సంబంధించిన సాంగ్స్ బ్యాక్గ్రౌండ్లో వస్తుంటాయి. 3 ప్రాపర్ సాంగ్స్, అమ్మాయిని సిచ్యువేషనల్ సాంగ్స్ 3, అమ్మాయిని టీచ్ చేస్తూ ఉంటుంది లవ్ కోసం.
సిట్యుయేషనల్ సాంగ్స్.
2 వాళ్ళిద్దరి మధ్య పెళ్ళి అవుతుంది, రొమాంటిక్ సాంగ్ ఉంటుంది. 3 ఐటమ్ సాంగ్, బర్త్డే పార్టీలో ఒకటి ఉంటుంది అనమాట, లారీ వేసుకొని హీరో బయలుదేరుతాడు, అట్లా ఒకటి ఉంటుంది. అవి ఉంటాయి, చాలా బాగుంటుంది. ఆ 3 సాంగ్స్ ఇప్పుడు sreekanth reddy asam యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. పాటలు బాగా వస్తున్నాయి, కమెంట్స్ బాగా వస్తున్నాయి, పేరు వస్తుంది, బాగుంది. అండ్ తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, బెంగాలీ భాషల్లో పాటలు వదిలాం. అప్రిషియేషన్ వస్తుంది, 1 by 1 ఇంకా వస్తుంది మేడం, ప్రజలకు నచ్చుతున్నాయి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. ప్రేక్షకులు కూడా చాలా మంచిగా రీచ్ మనం చూస్తుంటే, వ్యూస్ అవి చూస్తుంటే కూడా చాలా బాగా వస్తుంది.
Yes madam, yes madam, yes madam, yes madam.
మీకు నిజంగా అనుకున్నారా ఇంత రీచ్ ఉంటుంది, ప్రజలు ఇంత ఇదిగా ఆదరిస్తారు నా యొక్క సినిమాని అని?
అంటే అది తెలియదు మేడం. నేను యూట్యూబ్లో ప్రాంక్ చేసి నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఇంకా నా ఛానల్లోనే వదిలాను. ఇంకా బాగుంది, కంటెంట్ బాగా చేశాను, కొత్త వాడు చేసినట్టు చేయలేదు. మా కెమెరామ్యాన్ బాగా చేశాడు వర్క్, కెమెరా వర్క్ సంబంధించింది, అండ్ కథ డైలాగులు బాగా చేసుకున్నాం. So I feel like they are enjoying, I think.
Okay. మీరు మాత్రం 100% సాటిస్ఫైడ్‌గా ఉన్నారు, కనిపిస్తున్నారు కూడా.
సాటిస్ఫైడ్ అంటే డబ్బులు వచ్చేంత వరకు చిన్న ఉంటుంది మేడం.
అది ఉంటుంది డెఫినెట్‌గా. అది చెప్పలేం, మన చేతుల్లో లేదు కదా!
చాలా కష్టపడ్డాను, ఉన్నదంతా పెట్టాను.
హ్మ్.
నాకు దీనికి ఒక రేంజ్ రోవర్ కార్, ఒక ఫ్లాట్ వచ్చేది ఈ డబ్బులకి, ఈ సినిమా డబ్బులకి.
అవును. అంతే కదా! 2 crores అంటే చిన్న బడ్జెట్ కాదు కదా!
కానీ నేనేమో సినిమా పెట్టి ఇట్లా రోడ్ల మీద ఉన్నా. కానీ అంటే అంటే ఈ డబ్బులు పోయినా I don't care madam. నేను ఒక బెటర్ హ్యూమన్ బీయింగ్ అయ్యాను దీంట్లో.
ఇంకా నేర్చుకుంటారు అన్నిటి నుంచి మీరు నేర్చుకుంటారు.
చాలా చాలా నేర్చుకున్నాను, స్టంట్స్ నేర్చుకున్నాను బాగా. అండ్ ఈ ప్రాజెక్ట్ని ఎలా డీల్ చేయాలి, మనుషులతో ఎలా మాట్లాడాలి, మ్యూజిక్ ఏంటి, అండ్ చాలా ట్రావెల్ చేశాను, కొత్త కొత్త మనుషుల్ని కలిశాను, క్రాఫ్ట్స్ నేర్చుకున్నాను, కెమెరా వర్క్ నేర్చుకున్నాను కొంచెం కొంచెం. So I learn so many things madam. And it నన్ను బెటర్ హ్యూమన్ చేసింది. అండ్ కొంచెం డబ్బులు వస్తే ఇంకో మంచి సినిమా చేస్తాను.
అంటే ఇంకా మీరు ఈ సినిమా ప్రమోషన్స్లో మీరు కొన్ని కొన్ని మీడియా మీద కూడా ఆరోపణలు చేశారు, ఏంటది?
ఎస్ మేడం, ఎస్ మేడం. అట్లా కాదు మేడం, ఇప్పుడు కళ్యాణి గారి ఇష్యూ జరిగినప్పుడు అందరూ వచ్చి 50 కెమెరాలు పెట్టారు మేడం, 100 కెమెరాలు పెట్టారు. తప్ప టప్ప టప్ప ఇమ్మేచూర్గా మాట్లాడేశాను నేను. అన్నీ మాట్లాడేసి అందరికి బాగా లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 10 లక్షలు, 10, 20, 3, 3 మిలియన్, 4 మిలియన్ వ్యూస్ కూడా వెళ్ళాయి కొన్ని. అందరికి డబ్బులు వచ్చింది బాగా 2 years back. Then అప్పుడు అది ఇప్పుడు నా సినిమా రిలీజ్ అవుతుంది, వాళ్ళందరూ ఆ కెమెరా పెట్టిన వాళ్ళందరి నెంబర్లు నా కాడ ఉన్నాయి. అప్పుడు అప్రోచ్ అయ్యి ఇంటర్వ్యూలు తీసుకున్న వాళ్ళవి వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఫోన్ చేసి, అన్న నా సినిమా రిలీజ్ అవుతుంది, ఇట్లా మీరు ఇంటర్వ్యూ కావాలి, ప్రమోషన్ మూవీ ఉంది అంటే ఏమన్నా ప్యాకేజ్ ఉందా, ఏమన్నా పేమెంట్ ఉందా అంటున్నారు. అంటే నాకు అర్థం కాక అడుగుతా, పేమెంట్ లేదన్నా అన్న. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఉన్నదంతా పెట్టి తీసా మేడం సినిమా.
బడ్జెట్ లేదు ప్రమోషన్కి.
సో ప్రమోషన్స్ కంటే వీళ్ళకి ఇవ్వడానికి లేదు, కెమెరా వాళ్ళకి ఫుటేజ్ వస్తుంది కదా, దాంట్లో అంతో ఇంతో వ్యూస్ వస్తాయి కదా, ఆ వ్యూస్కు సరిపోకపోతే ఫస్ట్ తిన్నారు కదా నా పైన. అప్పుడు వచ్చి మీరు అడుగుతానే ఫ్రీగా కెమెరా ఇచ్చాను నేను, మీరు ఇంకా జనరల్ జనాలు ఇచ్చాను, వీడియో ఇచ్చాను, ఇప్పుడు ఎందుకు బెటర్ కెమెరా అని అడిగాను. అడిగితే లేదు మేము ప్రమోషన్స్ చేస్తాము, సినిమాకి ప్యాకేజ్ తీసుకుంటాము, ఐప్యాక్ లాగా పాలిటిక్స్ లాగా వాళ్ళలాగా ఇలాగా అన్నారు. అందుకు అందరినీ నా ఆడియన్స్కి చెప్పా, వీళ్ళు ఇట్టున్నారు ఇది పరిస్థితి అని ఊరికే ఒక వీడియో పెట్టా. కొంతమంది మటుకు జెన్యున్గా పిలిచి వీడియో చేశారు, I mean interview తీసుకున్నారు. అంటే how far it is correct అంటే జర్నలిజం అంటే ఫ్రీగా వచ్చే ఫుటేజ్ మీద సంపాదిస్తారు, ప్యాకేజీలు సంపాదిస్తారు. ఏంటి ఏం కావాలి? ఉదాహరణ నాలాంటోడు ఇప్పుడు చాలామంది సినిమా ఇండస్ట్రీకి రావాలనే జర్నలిజంలో కూడా వస్తారు, సినిమా ఇండస్ట్రీకి రావాలనే వస్తారు, కుదరక కెమెరామ్యాన్ అవుతారు, యాంకర్ అవుతారు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది జర్నలిస్టులు చాలామంది సినిమా వాళ్ళే ఉంటారు. కారణం సిచ్యువేషన్ కుదరక. ఏదో నేను కష్టపడి ఒక 20 మందిని కృష్ణానగర్లో వేసుకుని ఒక సినిమా తీసుకుని వస్తున్నా, ఒక ఇంటర్వ్యూ అడిగా, ఇస్తే ఇవ్వాలని చెప్పాలా, ఇయ్యనని చెప్పాలా, లేకపోతే ప్యాకేజ్ లేకుండా చేయమని అవమానించి మాట్లాడడం, అట్లా ఇద్దరు ముగ్గురు మాట్లాడారు.
1, 2 అలా మేబీ ఉండి ఉండొచ్చు, అందరూ కూడా అలా ఉండరు.
ఉన్నారు, దానికే నేను అలా అన్నాను, వేరేదేం లేదు.
ఓకే. సో ఇప్పుడు మీకు మీ ఛానల్లోనే ట్రైలర్ రిలీజ్ చేశారు.
Yes madam,
okay, మంచి మీరు అనుకున్న రెస్పాన్స్ అయితే దానికన్నా ఎక్కువే కనిపిస్తోంది.
yes madam,
అయితే మరికొద్ది రోజుల్లోనే మూవీ రిలీజ్ ఉంది, ఆగస్ట్ 2న.
అవును మేడం, అవును మేడం,
ఏంటి ఆఫ్టర్ that Srikanth రెడ్డిని మేము ఎలా చూడబోతున్నాం రిలీజ్ తర్వాత? నిజంగా మీరు అనుకున్నంత సక్సెస్ వస్తే డెఫినెట్గా ఇప్పుడు వరకు మీ మీద ఎవరైతే మాట్లాడారో వారందరూ మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అయ్యి, లేదు శ్రీకాంత్ ఇట్లా మేము అప్పుడు అలా, ఇప్పుడు మీరే అంటున్నారు చాలామంది కూడా సినిమా రిలీజ్ అవ్వనివ్వము, అసలు ఎలా ఆడుతుందో చూస్తాము అని అంటున్నారు.
అవును మేడం, అవును మేడం.
డెఫినెట్గా వారిలో కూడా ఒక మార్పు వస్తుంది అని అనుకుంటున్నారా?
మార్పు ఏముంది మేడం, జనాలు ప్రతిరోజు ప్రతి వ్యక్తిలో మార్పు వస్తుంటుంది డే టు డే లైఫ్లో. But I don't care them. నా వర్క్ వెళ్ళాలి, కష్టపడాలి, సాధించుకోవాలి, 10 రూపాయలు సంపాదాలి, లగ్జరీ లైఫ్ కావాలి, అండ్ మన దగ్గర ఉంటే 10 మందికి జాబ్ ఇవ్వాలి, ఎవరికైనా సాయం చేయాలి, ఇది ఒకటే. వాళ్ళు నన్ ఆఫ్ మేడం, వాళ్ళు ఎవరు మనకి ఎవరు పెట్టరు మనకి. మనం కష్టపడాలి అండ్ 10 మందికి పని చూపించాలి, ఇది ఒకటి నేను నమ్ముకున్నా. అందుకే నేను వచ్చాను, 4 yearsలో నేను చిన్నది సాధించాను.
ఒక పెద్ద సినిమా తీసా, 5 లాంగ్వేజెస్ సినిమా. అండ్ ఒక what we can say YouTube channel ఉంది, కొంచెం సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బయటికి వెళ్తే పెద్ద చాలా తక్కువ time.
అసలు 4 ఇయర్స్ అంటే పెద్ద టైం కూడా కాదు, చాలా తక్కువ.
So I did it. ఇంకా నాకు డబ్బులుండి సపోర్ట్ ఉంటే నేను దున్నేస్తా గట్టిగా.
డెఫినెట్గా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత, సక్సెస్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీరు అనుకునే అన్నీ వచ్చాయి.
అదే మేడం, ప్రొడ్యూసర్స్ వస్తే గట్టిగా తీస్తా మేడం. అంటే చాలామంది తెలియని వాళ్ళకి ఫ్లాప్ రకరకాల వాళ్ళకి అవే అయ్యాను మేడం.
అంటే మీరు అప్రోచ్ అవ్వలేదు కదా యాక్చువల్గా.
వాళ్ళ థింగ్స్ వేరు వేరుగా ఉంటాయి మేడం. వాళ్ళు జెన్యున్గా బిజినెస్ పరంగా ఆలోచించడం లేదు. సినిమా అంటే వాళ్ళు వేరే రకరకాలుగా ఉంటాయి.
కానీ అది కూడా మీకు ప్లస్సే కదా. ఇప్పుడు మీరు వేరే ప్రొడ్యూసర్ని వేరే డైరెక్టర్ని పెట్టుకున్నా కూడా అది అవుట్పుట్ వచ్చేసరికి కొన్ని కొన్ని మార్పులు చేర్పులు డెఫినెట్గా జరుగుతూ ఉంటాయి, అవుతాయి.
మార్పులు చేర్పులు జరిగేటి మధ్యలో ఆగిపోయి ఉండొచ్చు, సో మెనీ థింగ్స్.
ఇప్పుడు మీరు ఏదైతే అనుకున్నారో అది అక్కడ మీరు పెట్టి చూపించగలరు.
అవును, నేను అనుకున్న కమిటీ చేసి పెట్టాను, చేసి చూపించాను మేడం.
కాబట్టి మీరు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు. మేబీ అది అదర్ వాళ్ళ చేతుల్లో పెడితే కనుక ఇంకొక కథలో మార్పులు వస్తాయి.
అవును మేడం, అవును. మార్పులు వేరు వేరుగా ఉంటాయి. అవును మేడం, మేబీ అదే దానికి like God might have written in that way. <laughs> అలా అలా మేడం.
Yes, డెఫినెట్గా. చూసారా ఇంట్లో వాళ్ళు ట్రైలర్ని సాంగ్స్ని చూసారు, ఏమంటున్నారు?
అన్నీ చూశారు మేడం, మా ఊరు వాళ్ళు చూశారు, పల్లెటూరు వాళ్ళు, మా ఊరు వాళ్ళు అండ్ మా ఇంట్లో వాళ్ళు చూశారు. హ్యాపీ.
ఎక్కడ బేసిక్ మీరు నేటివ్ ఎక్కడ?
బ్రహ్మంగారి మఠం పక్కన చిన్న గ్రామం, కడప జిల్లా, రాయలసీమ మేడం అక్కడ. అండ్ హ్యాపీ మేడం, అందరూ హ్యాపీ. సినిమా ఆడాలి మేడం, మెయిన్ ఆడాలి. వాళ్ళ మా హీరోయిన్ కోసం ఆడాలి, మా విలన్ కోసం ఆడాలి. నాదేముంది, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది,
ముందు మీరు శ్రీకాంత్ రెడ్డి కోసం వాళ్ళ సినిమా చూస్తున్నారంటే ముందు శ్రీకాంత్ రెడ్డి తెలిస్తేనే వాళ్ళ సినిమా చూస్తారు.
చూస్తారు. కానీ సినిమా వాళ్ళ కోసం ఆడాలి. రీజన్ ఏంటంటే వాళ్ళు బాగా కష్టపడ్డారు నాకన్నా. ఈ సినిమాకి నేను రెమ్యునరేషన్ తీసుకోవాలా, డే అండ్ నైట్ కష్టపడ్డా, రెండు సంవత్సరాలు కష్టపడ్డా, ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నా డే అండ్ నైట్.
అది మీ సినిమా.
నా సినిమానే అదే, అయితే వాళ్ళ కోసం ఆడాలి. అండ్ నాకు ఆడితే కనుక కొంచెం డబ్బులు వస్తే నాకు సేవ చేసే గుణం ఉంది, నిజంగా చేస్తాను. నాకు ఇప్పుడు 22, 18, 19 ఏళ్ళు కాదు, 27 ఏళ్ళు, 28 ఏళ్ళు. అబద్ధాలు చెప్పను, అబద్ధాలు అంటే ఇమ్మేచూర్ మాటలు చెప్పను. ఆల్రెడీ నేను యూట్యూబ్లో హెల్పింగ్ వీడియోస్ కూడా చేశాను చాలా, ఒక 2 లక్షల రూపాయల వరకు చేశా. కొంచెం ఏదో రకరకాలు.
ఇందులో ఏమన్నా ఎవరికైనా యూట్యూబర్స్కి ఏమన్నా క్యారెక్టర్స్ ఇవ్వడం, ఏమన్నా ఛాన్స్ ఇవ్వడం జరిగిందా?
లేదు మేడం, నా ప్రాంక్ చేసిన వాళ్ళకి ఒక ఆంటీ క్యారెక్టర్ ఒక ఆవిడకి ఇచ్చాను, ఇంకొక ఆంటీ క్యారెక్టర్ ఇంకొక ఆవిడకి ఇచ్చాను, ఇంకొక ఇద్దరు అమ్మాయిలకి ఇచ్చాను, రిపోర్టర్ క్యారెక్టర్స్ అవి ఇవి ఉన్నాయి, చేశారు మేడం. అంతేగాని యూట్యూబర్లు ఎవరు, ఇది ఒక మాస్ సినిమా మేడం, అంత రౌడీలు ఉంటారు, ఆ అపీల్కి సెట్ అవ్వాలి ఎవరు. లేకపోతే I might have call them, but ఎవ్వరు సెట్ కాలేదు వీళ్ళల్లో.
ఇప్పుడు మీరు దీంట్లో పెట్టిందంతా మీరు యూట్యూబ్లో సంపాదించింది. అంతకు మీరు ముందు మీరు జీరోతో వచ్చారు.
కోటిన్నర జీరోతో వచ్చాను. I have some savings. Zero అంటే అవి వాడద్దని వచ్చాను వాటితో. అండ్ 1.5 సంపాదించిన 2.5 ఇయర్లో మొత్తం కలిపి 2 crores పెట్టి ఇప్పుడు తీసాను. ఇంకో 20, 30, 40 అవుతుంది ఇప్పుడు రిలీజ్కి. సిద్ధమై ఉన్నాను రిలీజ్ చేయడానికి.
ప్రమోషన్స్ కూడా డెఫినెట్గా ఖర్చు పెట్టాల్సిందే కదా రిలీజ్ అయ్యే వరకు.
అవును మేడం.
అంటే ఇప్పుడు మీరు ఇన్కమ్ గురించి మాట్లాడారు కాబట్టి 1.5 crore 2 crores అంటే చిన్న విషయం కాదు. విత్ ఇన్ షార్ట్ స్పాన్ పీరియడ్లో యూట్యూబర్ అంటే చాలా ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు.
అవును మేడం. అవును మేడం. అవును మేడం.
యూట్యూబర్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అంటే మన ఎదుటి పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాం మన మాటలు.